శరీరధారికి వచ్చాడు అనేది మీకు ఒకటి చెప్తాను చూడండి.
శరీరధారి రాలేదు సార్, ఆయన పావురం రూపంలో వచ్చాడు
దివ్య ఆత్మ అన్నమాట. ఆత్మ పావురం వల్లే వచ్చి దిగి వచ్చిందని ఉంటారు.
సార్. ఇప్పుడు సార్ ఆయన మీరు శరీరధారి వచ్చాడన్నాడు, ఆయన రాలేదు, పావురం రూపంలో వచ్చాడని చెప్పాను. మళ్ళీ మీరు పావురం అంటున్నారు. నేను మాట్లాడిందే మాట్లాడుతున్నా, మళ్ళీ మీకు తెలిసింది ఏదో చెప్తున్నారు. నేను ఒక మాటను ఖండిస్తే అదే మళ్ళీ మళ్ళీ యాక్సెప్ట్ చేస్తున్నారు. మీకు బైబిల్ తెలుసా నేను ఎలా అనుకుంటాను చెప్పండి?
మీరేమంటున్నారు?
బైబిలే క్లియర్గా చెప్పింది పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చాడని చెప్పి, నేను చెప్పింది కాదు అక్కడ.
ఎలా అనేది కాదు గోపి,
మీరు మనిషి రూపంలో వచ్చాడని రెఫరెన్స్ చూపించండి, మనిషి రూపంలో వచ్చాడని చెప్పి.
మీరు ఒక ఒక మాట అంటున్నారు, వినండి గోపి గారు, ఇండియా ఎవని అబ్బ సొమ్ము కాదు, అర్థమవుతుందా?
ఏంటది?
ఇండియా ఎవని అబ్బ సొమ్ము కాదు. క్రైస్తవులు ఉండొచ్చు, హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్,
ఇండియానా? అవును, ఇండియా ఎవడో సొమ్ము కాదు, కానీ ఇక్కడ పెత్తనం చలాయించకూడదు.
అందరు
ఒక వ్యభిచార పుస్తకాన్ని, భూత పుస్తకాన్ని తీసుకొచ్చి ఇది దేవుడి పుస్తకం అని చెప్పకూడదు.
ఎవరు చాలా ఇస్తున్నారు అని నువ్వు భూత పుస్తకం అని అనడానికి,
ఒక వ్యభిచారి పుస్తకాన్ని తీసుకొచ్చి వీడు దేవుడని మాకు చెప్పకూడదు. ఇది మా సిద్ధాంతం అండి.
భూత పుస్తకం అనడానికి భూత పుస్తకం అనడానికి నువ్వెవడివా గోపి చెప్పు, నువ్వెవడి?
రాసింది కదా స్వామి, నీకు చదివి వినిపించ. నేను సరే ఒక పని చేయి, నీకు మ్యారేజ్ అయిందా?
నాకు మ్యారేజ్ కాలేదు, అందుకని నాకు నలభై సంవత్సరాలు అయింది, పెళ్లి కాలేదు, ఏం కాలేదు, ఏం కాలేదు, నిన్నే చెప్తున్నాను.
సరే మీ ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఉంటే నేను ఒక పీడిఎఫ్ పంపిస్తా, అది మొత్తం తెలుగు అది చదివి యూట్యూబ్లో పెడదాం, రండి మాట్లాడదాం కూర్చొని, మన చదవమని చెప్పండి యూట్యూబ్లో.
నువ్వు నేనే తెలుసుకున్నాం, ఇంట్లో ఫ్యామిలీ జోలి వద్దు గోపి గారు.
కాదు స్వామి, ఆడవాళ్ళు చదవలేని భూత పుస్తకం అంటున్నాను నేను, మగవాళ్ళు చదవటం కాదు. మగవాళ్ళు ఎన్ని సెక్స్ పుస్తకాలు చదువుకుని నాకు అభ్యంతరం లేదు. ఒక ఆడది నేను రాసిచ్చిన బైబిల్లో ఉన్న పదాలు ఏ ఆడది కూడా పబ్లిక్గా రోడ్డు మీదకి వచ్చి చదవలేదు, అందుకే దాన్ని భూత పుస్తకం అన్నా.
చూడు, ఎవరితో మాట్లాడుకో అంటే క్రైస్తవ ఇప్పుడు ఒకటి
నువ్వు ఎవరైనా చదివే వాళ్ళు ఉంటే పట్టకరా, నేను మైక్ పెట్టించి పబ్లిక్ ప్లేస్లో పెట్టి చదివిస్తాను. నేను
ఒకటి యూఎస్ఏలో హిందూ యూనివర్సిటీ ఉంది తెలుసా నీకు?
నేను ఒక పీడిఎఫ్ రాశాను, ఏ స్త్రీ అయిన వచ్చి పబ్లిక్లో ఆ వర్డ్స్ చదవగలదా చెప్పు ఫస్ట్ మీరు.
అవి రాసేది కాదండి, ఇప్పుడు వినండి. ఇప్పుడు మరియమ్మ అంటే అమ్మ.
సార్ నేను ఏమడుగుతున్నాను, మీకు నచ్చిన స్త్రీని తీసుకురండి, నేను మైకి పెడతా సెంటర్లో, నడి నడి రోడ్లో.
ఒకటి చెప్పేది, నాకు పాస్టర్ అంటే నచ్చదు, యేసు ప్రభు
నా దగ్గర ఒక పీడిఎఫ్ ఉంది, ఆ స్త్రీని మొత్తం పీడిఎఫ్ అంతా ఫస్ట్ నుంచి చివరి దాకా మొత్తం చదవగలిగితే, అందరూ వింటే ఇది మంచి పుస్తకం అని ఎవడైనా వచ్చి సర్టిఫికెట్ ఇస్తే ఖచ్చితంగా నేను కూడా ఒప్పుకుంటానని చెప్తున్నా.
నువ్వు మరియమ్మ మరియమ్మను
ఈ ఛాలెంజ్కి మీరు నిలబడతారా?
ఎవడే ఇచ్చే సర్టిఫికెట్? నేను కొత్త పదమేం కాదండి.
సినిమాలు కేవలం డబ్బు కోసం తీసుకునే, అర్థమైందా? రావణాసురుడు హీరో, దుర్యోధనుడు హీరో, కర్ణుడు హీరో, వాళ్ళు డబ్బు కోసం తీసుకున్నారు.
మరి
ఇది నా స్టేట్మెంటు.
డబ్బు కోసం డబ్బు కోసం తీసుకున్నారు. అయితే అది రామాయణం కదా, వాల్మీకి రాసిందని చెప్తున్నారు కదా వాళ్ళు.
అవును, వాల్మీకి రాసిన రామాయణం యథావిధిగా తీయలేదు ఏ సినిమా కూడా, వాళ్ళకి నచ్చినట్టు తీసుకున్నారు కలెక్షన్స్ కోసం.
మరి ఆర్జీవి గారు అంటున్నారు, రామ్ గోపాల్ వర్మ ఒక మాట అంటున్నాడు, ఏమంటున్నాడు? లక్ష్మణుడు, రాముడు, సీత అడవికి వెళ్ళారు కదా, ఎన్నేళ్ళు ఉన్నారు?
సరే, వాడు వాడి కూతురుతోనే వాడికి సెక్స్ చేయాలందని చెప్పి డైరెక్ట్గా ఒక క్లాసు లైవ్లో చెప్పాడు.
పన్నెండేళ్ళు, పదిహేను ఏళ్ళ
నాకు ప్రతి స్త్రీని కూడా నగ్నంగా చూడటం ఇష్టం అని చెప్పాడు.
ఆవిడ అన్నాడు,
నా కూతురు నా కూతురు నేను ఇంతమటు చూడలేదని చెప్పాడు.
అవి అన్నాడు అతను.
వాడి పెళ్ళం ఎప్పుడో వదిలేసింది. వాడు వాడు మానవతా విలువలు, మానవ మానవ జాతి గురించి వాడు మాట్లాడాడంటే నాకు హాస్యాస్పదంగా ఉంటుంది.
అది మీరు
మరి అలాంటి మాటలు నువ్వు నమ్మావంటే ఇంక నేనేమనుకోవాలి చెప్పు?
అది మీరు ఇప్పుడు మాత్రం కరెక్ట్ గోపి చెప్పింది, ఈ మాట కరెక్టే, నేను కాదనలేదు.
ఇప్పుడు చేసే అ- అతను అన్నాడని చెప్తున్నానండి నేను మీకు.
మరి అలాంటి వాడిని తీసుకొస్తారే మన మధ్యకి.
అతను అన్నాడు ఇట్లా ఏమన్నాడంటే, డైరెక్టర్ కదండి,
వాడు ఒక పిచ్చోడు అని చెప్తున్నాను, పిచ్చోడు మాట తీసుకోకూడదు మనం. వాడు కూతురు కూడా నగ్నంగా చూసి ఎంజాయ్ చేసే శాడిస్ట్ వాడు రామ్ గోపాల్ వర్మ.
నిర్మాత కదా, సినిమా నిర్మాత కదా.
అలాంటి వాడిని మనం తీసుకొని మనం వాడి గురించి డిస్కస్ చేసుకుని నీ టైం వేస్ట్ నా టైం వేస్ట్.
అట్లా కాదు గోపి గారు, ఇప్పుడు మీరు చేసే మీరు ఫోన్లో వేరే చూస్తే అట్లా ఉన్నాయి, అంత బాధాకరంగా ఉన్నాయి అన్నమాట. క్రైస్తవులు మీరు తిట్టడము అట్లా నోటికి వచ్చిన మాట
ఉన్న వాస్తవం అండి. ఇప్పుడు మీకు నేను చెప్పిన దాంట్లో ఒకటి తప్పు నిరూపించండి చాలు.
అసలు అది మాట్లాడుతుంది మీరే కాదనిపిస్తుంది. ఇంత మంచిగా మాట్లాడుతున్నారు, నాకు ఆన్సర్ ఇస్తున్నారే. ఆ- ఆ వీడియోస్లో ఎందుకు అంత అట్లా మాట్లాడుతున్నారు మీరు?
మీరు నన్ను తిట్టి చూడండి, అలానే మాట్లాడతాను నేను. మీరు నన్ను పరీక్ష చేయాలనుకుంటే నన్ను తిట్టండి, నేను తిడతాను, అప్పుడు నేనేంటో చూపిస్తాను.
నేను ఎందుకు తిడతానండి? నేను తిట్టాను కదా, నేను నేను తిట్టడానికి
మరి తిట్టనప్పుడు నేను ఎందుకు తిడతాను మిమ్మల్ని?
ఒకటి అనవసరంగా
నా సిద్ధాంతం ఏంటంటే నా మీద మట్టి గడ్డేస్తే నేను గ్రానైట్ రాళ్ళు బండరాళ్ళు వేస్తాను.
ఒకటి చూడండి, మీరు మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నంటే వాళ్ళని అనండి. ఇప్పుడు మరియ మరియమ్మ మేరీ మాత్రం మాత్రం అనకండి.
వాడు నా దగ్గరికి ఎందుకు వచ్చాడు, ఏ వంకతో వచ్చాడు?
ఎందుకంటే
వాడు మత గ్రంథాన్ని నమ్మి వాడు నా మీద వాడి విశ్వాసంతో వచ్చాడు కదా. అప్పుడు నేనేం చేయాలి? వాడిని తిట్టాలి, వాడి మత గ్రంథాన్ని తిట్టాలి నేను. వాడికి నాకు పర్సనల్ పగలేం లేవు తిట్టుకోవడానికి.
లేదు లేదు లేదు, ఇప్పుడు తప్పు చేసిన వానికి శిక్ష చేసేది ఎవరైనా అందరికీ చేయరు కదా. గ్రంథం ఏం చేసింది చెప్పండి? గ్రంథం బైబిల్ దగ్గర వెళ్ళకండి.
అది తప్పండి, మీరు ఆ మాట మాట్లాడకూడదండి. ఫస్ట్ మీరు ఆ మాట వెనక్కి తీసుకోండి. తప్పు చేసినోడి శిక్ష వేయాలనే మాట మీరు వెనక్కి తీసుకోండి. తప్పు చేసిన వాడిని క్షమించాలి మీ మత గ్రంథం ప్రకారం.
ఎందుకంటే రాజ్యాంగంలో ఏముంది చెప్పండి?
రాజ్యాంగం మీకు ముఖ్యమా, మత గ్రంథం ముఖ్యమా మీకు?
బైబిల్ ముఖ్యమే, రాజ్యాంగం ముఖ్యమే. రాజ్యాంగం ప్రకారం నడుచుకోవాలి కదా ఇండియా రాజ్యాంగం.
ఈ రెండు ముఖ్యం కాదండి, మీకు ఏది ముఖ్యమో కరెక్ట్గా చెప్పండి.
రెండు ముఖ్యమండి, బైబిల్ ముఖ్యం, రాజ్యాంగం అంటే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వెళ్ళాలా లేదా?
మరి రాజ్యాంగం మారిపోతుంది సార్. ఈ రోజున రాజ్యాంగం కొన్ని సంవత్సరాలు మారుస్తూ ఉన్నారు. మరి బైబిల్ ఎలా మారాలి? రెండు ఒకటి ఎలా అయితే
ఎవరండి మార్చేది? భూమి ఉన్నంత వరకు మార్చడానికి లేదు. రాజ్యాంగం నిర్మాత అది రాసినది రాజ్యాంగం.
సార్? ఇప్పుడు అనేక అలైన్మెంట్స్ వచ్చినాయండి, అనేక రూల్స్ కూడా మారిపోయినాయి రాజ్యాంగంలో.
అది
మీకు తెలియదే ఉంది. ఇంకా అంబేద్కరే చెప్పాడు, పది సంవత్సరాల తర్వాత ఈ రాజ్యాంగాన్ని తీసేయమని చెప్పాడు ఆయన.
రాజ్యాంగంలో సరే, మీరు ఏం చదువుకున్నారు చెప్పండి? నేను ఎంఎస్సీ అన్నాను కదా, మీరేం చదువుకున్నారండి?
నేను రెండో క్లాస్ సార్, రెండో క్లాస్
మరి రెండో క్లాస్ చదివిన వ్యక్తి అన్ని రకాలుగా అన్ని తెలిసినట్టు మాట్లాడుతున్నారు. రెండు క్లాస్ కాదు, మీరు ఇంకొద్దిగా ఏమో చదివినారేమో అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా.
సార్. నేను చదివి రెండో క్లాసే సార్. నా వ్యాపారం కూడా ఈరోజు విజయవాడలో, విజయవాడ బీసెంట్ రోడ్లో నాది పునుగుల బండి ఈరోజు కూడా.
ఆ. ఇప్పుడు నువ్వు మీరు ఎక్కడ ఉంటారు? కలసాలంటే అన్నీ హైదరాబాద్లో ఉంటారా, అక్కడ ఉంటారా?
లేదు విజయవాడ అండి, విజయవాడ పునుగుల బండి, అది రాఘవ పార్క్ దగ్గర.
సరే, మీరు ఏ పర వ్యాపారం చేసుకున్నా మంచిది, బాగుంటుంది. క్రైస్తవులను వాళ్ళని తిట్టకండి, ఇది పాపం అవుతుంది.
నేను తిట్టను సార్, నన్ను తిడితే నేను తిడతాను, లేకపోతే నాకేం పని.
దేవుడిని తిట్టకండి, బైబిల్ అనకండి. ఎందుకంటే బైబిల్ నేనేమన్నా బైబిల్ కొట్టిందా, నిన్ను హింసించిందా, నీకేమన్నా
అవును సార్, ఇప్పుడు మా భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదరి సోదరిమణులని చదువుకున్నాను నేను చిన్నప్పుడు. నా సోదరి సోదరిమణుల దగ్గర వచ్చి ఒక భూత పుస్తకాన్ని ఇస్తే నేను ఎలా ఒప్పుకుంటానండి?
నువ్వు అనుకో.
ఎలా ఖండించకూడదు? నాకు హక్కు ఇచ్చింది రాజ్యాంగం.
భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని ఎప్పుడు రాసినారు చెప్పు, ఒక్కటి చెప్పు.
సోదరి సోదరిమణులు సార్, సహోదరులు కాదు. సహోదరులు అంటే ఒకే ఉదరం నుంచి జన్మించిన వాళ్ళని అర్థం.
నేను చదివినప్పుడు భారతీయులందరూ నా సహోదరులు అని ఉంది అంతే.
అదే ఆ తప్పు అని చెప్తున్నా, ఆ మాటే తప్పు.
నేను చదువుకున్నప్పుడు తప్పెందుకు వాళ్ళు రాసినారు, అది చదివినా.
సహోదరులు ఉదరులు, సహో సహో ప్లస్ ఉదరము, సహో అంటే ఏమైతుందంటే అది ఉదరము అంటే ఒకే పొట్ట నుంచి జన్మించిన వాళ్ళని.
అది అది ఎప్పుడు రాసినారు? అప్పుడు రాజ్యాంగం నువ్వా రాసింది వాళ్ళ? తర్వాత ఏమో అది ఎప్పుడు రాసినారు చెప్పండి?
ఎవరు?
భారతదేశం నా మాతృభూమి అని స్వాతంత్రం వచ్చినాక రాసినారు, అవునా?
ఓకే.
స్వాతంత్రం వచ్చినాక రాశారు అంతే. అంతకుముందు ఏమున్నది గోపి గారు? బ్రిటిష్ వాళ్ళు ఉన్నారు కదా అప్పుడు.
బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు ఏమున్నది, వాళ్ళందరూ కలుపుకొని పోతున్నారు, అందరినీ ప్రేమిస్తున్నారు. హిందువులు ప్రేమించినారు, క్రిస్టియన్లు ప్రేమించినారు, బ్రిటిష్ వాళ్ళు అందరినీ ప్రేమించారు.
ఎవరిని?
వాళ్ళు తెల్లలు ఉన్నప్పుడు
బ్రిటిష్ వాళ్ళని మనం ప్రేమించాము? బ్రిటిష్ వాళ్ళని
వాళ్ళు ప్రేమించారండి. మనకు స్వాతంత్రం రాలేదు కదా, అప్పుడు తెల్ల వాళ్ళు ఉన్నారు కదా ఇక్కడ.
బ్రిటిష్ వాళ్ళు మనల్ని ప్రేమించారా?
ఎందుకు ప్రేమించలేదు? హిందువులను ప్రేమించారు, అందరిని ప్రేమించారు, ముస్లిమ్స్ ప్రేమించారు, నవాబులు, హైదరాబాద్ నవాబులు వెళ్ళారు కదా వందేళ్ళు, వాళ్ళు ప్రేమించారు.
ఆహా ఆహా ఔరంగ ఔరంగజేబు ఔరంగజేబు కూడా మనల్ని ప్రేమించాడా?
వాళ్ళు ఇప్పుడు తెల్లలు ఉన్నారు కదా, వినండి. అందుకని వాళ్ళు ప్రేమించారు, మనం ప్రేమించారు కాబట్టి తెల్లల గురించి మనం అనకూడదు. ఇప్పుడు ఇప్పుడు ప్రధానమంత్రి గారే ప్రధానమంత్రి గారే నరేంద్ర మోదీ గారు ఆ బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పోయి ఫ్రెండ్షిప్ కొంటున్నారు.
బ్రిటిష్ వాళ్ళు మనల్ని ప్రేమించారు. మీరు ఇచ్చే స్టేట్మెంట్ ఇదేనా కాదు సార్? ఇప్పుడు మీరు బ్రిటిష్ వాళ్ళు మనల్ని ప్రేమించారనే మాట మీరు కట్టుబడి ఉంటారా?
ప్రేమించారు, రియల్ చెప్తున్నా. మా తాత స్వాతంత్రం చేయడానికి మా అబ్బ మా నాన్న నాన్న పోయి ఆయన కూడా పోరాటం చేశాడు. ఏ పోరాటం అంటే ఏం ఫైట్ చేయలేదు, ఎవరిని చంపలేదు, ఏం చేయలేదు. వాళ్ళు ఊరికి పోరాటం అంటే నిరాహార దీక్షలు చేశారు.
అంటే మీ దృష్టిలో బ్రిటిష్ వాడు మంచోడా చెడ్డోడా?
మంచోడు అంటాను, చెడ్డోడు నేను ఎందుకు అంటానండి?
అవునా?
అవును,
సర్లేండి, అట్లయితే నాకు వేరే కాల్ వస్తుంది, మళ్ళీ మాట్లాడదాం. లేదు
ఓకే ఓకే గోపి గారు. ఇప్పుడు ఒకటి, మనం మోదీ గారు కూడా బ్రిటిష్ వాళ్ళ దగ్గరికి పోతారా లేదా చెప్పండి? పోతారు, ఫ్రెండ్షిప్ ఉంటున్నాడు కదా, మరి మనం ఎందుకు కలిసి ఉండకూడదు?
మోడీ నేను ఆయనతో ఎప్పుడు మాట్లాడలేదు సార్. ఈసారి మాట్లాడినప్పుడు మీకు కాల్ చేసి చెప్తాను ఆయనతోటి.
సరే, అందుకని గోపి గారు మనము కూడా
ఆయన ఎక్కడికి పోతాడో ఏంటో, ఆయన ఆయన పిఏ గారు నాకు పరిచయం లేదు, మోడీ గారు పరిచయం లేదు.
చాలా ఏంటంటే మీడియాలో, టీవీ నైన్లో, యూట్యూబ్లో ప్రధాని
నేను ఆయన గురించి నేనేం పట్టించుకోను కాబట్టి ఆయన ఎక్కడికి వెళ్తాడో నాకు తెలియదు. మీకు ఏమైనా బహుశా పరిచయం ఉంటే మీరు నాకేమైనా కల్పిస్తే వాళ్ళ పిఏతో నేను మాట్లాడతాను.
పరిచయం ఏంటండి? ఇప్పుడు మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, రెండో తరగతి చదివినాను పునుగుల బండి ఉందని అంటున్నారు, ఇన్ని రకాలు చెప్తున్నారు కదా, మరి ఏమాత్రం ఇలాంటిది మరి మాత్రం ఎప్పుడు అనకండి. ఆ ఫోటో తీసేయండి, ఆ ఫోటో పెట్టారు కదా,
బైబిల్లో రాసిందండి బాబు, నేను అంటాం కాదు, బైబిలే రాసింది. మొగుడితో కాపురం చేయించుకుంటే వేరే వాళ్ళతో గర్భం చేయించుకుందనే మాట నేను ఇప్పటికీ అదే మాట కట్టుబడి ఉన్నాను.
నువ్వు అది చూపించకుండా ఉంటే చూపించావు అది
మొగుడు బతికుండగా వేరే వాళ్ళతో గర్భం చేయించుకోవడం తప్పు. అదే అక్కడ దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు అని రాశారనుకోండి, అదే మాటకు నీకు దేవుడు కాబట్టి కట్టుబడి ఉంటా దేవుడు అని చెప్పి.
ఎక్కడైనా అది ఎక్కడ
దేవుడని బైబిల్లో ఎక్కడా లేదే పరిశుద్ధాత్మ దేవుడని, యెహోవా దేవుడు అని ఉంది. మీరు మీరు అనద్దు అనే ముందర అనద్దు అనే ముందర ఎందుకు అంటున్నాడని ఆలోచిస్తే మీకు సమాధానం దొరుకుద్ది.
పరిశుద్ధాత్మ అంటే మనసు, అది ఆలోచన కనపడదు. ఆమె వ్యభిచారం చేసినట్టు చూపిస్తావా? ఎక్కడుంది?
ఏంటది? మొగుడితో గర్భం చేయించుకోకుండా వేరే వాడితో గర్భం చేయించుకుంటే మీ భాషలో ఏమంటారు?
ఎవరితో చేయించుకుంది ఆమె?
పరిశుద్ధాత్మతో.
పరిశుద్ధాత్మ మనిషి కాదు, నీకు తెలుసా?
మరి దేవుడని చూపించండి
పరిశుద్ధాత్మ అంటే ఒక ఆలోచన, మనసు అంటే దేవునిలోనే ఉంటుంది. పరిశుద్ధం అంటే ఏ పాపం లేకుండా, ఏ పాపం లేకుండా, ఏ ఏ కల్మషం లేకుండా, ఏ పాపము లేకుండా ఉండే ఆలోచనను
సార్. ఇప్పుడు మోషే మోషే దేవుడా మనిషి? మోషే కాదు సార్, మోషే ఆదా మోషే వీళ్ళందరూ ఎవరు సార్? దావీదు వీళ్ళందరూ ఎవరు? మనుషులే కదా, అవునా? మరి వాళ్ళు మనుషులని చెప్పి ఎక్కడైనా రాశారా?
ఆలోచనను ఆ వీళ్ళందరూ చనిపోయి వీళ్ళందరూ చనిపోయి బ్రతికినారా గోపి గారు?
రాయలేదు కదా. అలానే పరిశుద్ధాత్మ దేవుడైతే దేవుడు అని రాసేవాళ్ళు.
సరే గోపి గారు, మోషే గారు మిగతా వాళ్ళు చనిపోయి బ్రతికినారా?
ఎవరు?
మోషే చనిపోయి బ్రతికినాడా? చంపిన తర్వాత మోషే బ్రతికినాడా?
మోషే చనిపోయి ఎందుకు బతుకుతాడండి?
అసలు ఆ కాలంలో ఒకటి గుర్తుపెట్టుకోండి, యేసు ముందర టైంలో ఎక్కడా కూడా స్వర్గ నరకాలు ఉన్నాయి, మంచి చేస్తే స్వర్గానికి తీసుకెళ్తా అని ఎక్కడా రాయలేదండి.
యేసు ప్రభువు చెప్పండి.
ఏలియా ప్రవక్త, ఆహోను ప్రవక్త ఇద్దరు వెళ్ళారు స్వర్గానికి అంతే.
అవును కరెక్ట్, అది తీసుకుంది ఈయననే.
అప్పట్లో స్వర్గ నరకాలనే కాన్సెప్టే లేదు అసలు.
ఇప్పుడు ఇప్పుడు చంపబడి మూడో దిన దినము లేచిన వాళ్ళు భూమి మీద ఎవరున్నా నాకు చూపించి చాలు.
మరి ఇప్పుడు యేసు ఆ కాన్సెప్ట్ ఎలా తీసుకొచ్చాడు? కాదండి, అసలు ఆ కాన్సెప్ట్ ఎలా తీసుకొచ్చాడు యేసు అది చెప్పండి. యేసు బై కొత్త నిబంధనలు ఎక్కడ యెహోవా అని పేరుందా?
యేసు ప్రభు ఒక్కడే దేవుడని నేను వాక్యం ప్రక ప్రపంచానంతా ప్రకటిస్తున్నాను. మన తెలంగాణలో కూడా ప్రకటించాను, నా వీడియోలు కూడా ఉన్నాయి చూడండి, వస్తుంటాయి.
ఎవడు పిచ్చోడికి ఆనందం సార్, మనం ఏం చేస్తాం దానికి?
సరే, ఎవరు ఆనందం ఆనందం ఉంది, కానీ నేను మాత్రం ఇతరులను అనను. నేను ఇతరు నేను ఇతరులను నేను అనను, అవసరం లే.
కాదు, పుట్టపర్తి సాయిబాబా దేవుడు అని ప్రకటించే వాళ్ళు ఉన్నారు, ఇంకొక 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 బాబాని తీసుకొచ్చి బాలబాబాని దేవుడు అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ పిచ్చిని చూసి నవ్వుకోవాలి తప్ప మనం వాళ్ళ గురించి ఇంక చేయగలిగింది ఏమి లేదు.
అదే వాళ్ళ ఇష్టం, వాళ్ళది వాళ్ళ మేము ఒకరిని నీచంగా తిట్టడము అది చేయమండి, ఎందుకంటే అది పాపం విషయము
నేను ఎవరిని తిట్టను సార్, నన్ను తిడితే తప్పితే. నా సిద్ధాంతం అది.
ఒకటి అది.
నా మీద మట్టి గడ్డేస్తే నేను గ్రానైట్ రాళ్ళు వేస్తాను.
అందుకనే ఏదో మీరు యూట్యూబ్లో అవి చేసుకుంటున్నారు. క్రైస్తవులు అంటే క్రైస్తవులు డెవలప్
మీరు నిరూపించండి సార్. ఇప్పుడు నా మీద దుమ్మెత్తిపోయటం కాదు, మీరు వచ్చి ఇదిగో నువ్వు మాట్లాడిన తప్పు సాక్ష్యం ఇదిగో అని చూపించండి, దర్శాలు నేను వెనక్కి తీసుకుంటాను ఆ మాటలన్నీ.
రెండు రాత్రులు రెండు రెండు రాత్రులు మీ వీడియోలు మొత్తం చూస్తూనే వస్తున్నాను, రెండు రాత్రులు నిద్ర లేకుండా.
సార్ మీరు పది రాత్రులు చూడండి, సంవత్సరం రాత్రులు చూడండి, నాకు కావాల్సింది ఆధారం కావాలి. ఆధారం లేకుండా నేను ఇచ్చే స్టేట్మెంట్ నువ్వు తీసుకోవాలంటే నువ్వు ఏమైనా ప్రధానమంత్రివా రాష్ట్రపతివా నువ్వు ఇచ్చే స్టేట్మెంట్ తీసుకోవడానికి? నేను నాకు బైబిల్ ఆధారం, బైబిల్ నుంచి రెఫరెన్స్ చూపించాలి, లేదా రాజ్యాంగం ప్రకటించాలి.
ప్రధానమంత్రి, రాష్ట్ర రాష్ట్రపతి ఎంతసేపు ఇప్పుడు అండి ఏమండి, రాజ్యాంగంలో రాజ్యాంగంలో
రాజ్యాంగంలో రాయాలి మేరీ పరిశుద్ధ పరిశుద్ధాత్మ దేవుడు, మేరీ గర్భవతి అయింది పరిశుద్ధాత్మ అని చెప్పి రాజ్యాంగంలో రాయాలి, లేకపోతే బైబిల్లో రాయాలి. అప్పుడు నేను నమ్ముతాను.
రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది?
మీరు ఇచ్చే స్టేట్మెంట్ నేను ఎందుకు నమ్ముతాను?
రాజ్యాంగం ఎప్పుడు రాశారు? రాజ్యాంగం ఎప్పుడు రాశారండి?
ఎప్పుడైనా రాయండి సార్.
స్వాతంత్రం వచ్చిన తర్వాత రాశారు.
నా ఇగో నేను చదువుకోలేదు, రాజ్యాంగం గురించి నాకు తెలియదు, సరేనా?
మరి అప్పుడు వచ్చినప్పుడు బైబిల్ని రాయ రాయాలంటే ఎలా రాస్తారు చెప్పండి?
ఏంటండి బైబిల్ అది మీ ఇష్టం సార్.
బైబిల్ పరిశుద్ధాత్ముడు రెండు వేల సంవత్సరాల కిందట రాసిన బైబిల్ను, రెండు వేల సంవత్సరాల కిందట రాసిన బైబిల్ను రాజ్యాంగము వందేళ్ల కిందట రాశారు.
ఇప్పుడు మత స్వేచ్ఛ అని రాశారు కాదండి, ఒక్క నిమిషం అండి. బై రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉందని రాశారు, రాజ్యాంగంలో మత స్వేచ్ఛ ఉందని రాశారు. మరి మత స్వేచ్ఛ ఉన్నప్పుడు మరి ఇది కూడా ఉండాలి కదా. మేరీ వర్జిను ఆమె పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయిందని రాస్తే సరిపోయేదిగా.
ఆమెతో ఆమెతో నీకెందుకయ్యా? ఆమెతో నీకెందుకు? మేరీ అమ్మతో నీకెందుకు? నువ్వు లేడీస్వా? లేడీస్ అయితే లేడీస్ లాగా మాట్లాడు, జెంట్స్ కదా, జెంట్స్తో మాట్లాడు, ఆమెతో నీకెందుకు? అంతే కదా.
మరి వ్యభిచారంలో పుట్టండి తీసుకొచ్చి దేవుడు అంటున్నారు కదండి.
ఇప్పుడు నిన్ను మేరీ మాత ఏమన్నా అనిందా? నిన్ను కొట్టిందా? నిన్ను తిట్టిందా?
నన్ను అనలేదండి, నా గురించి కాదు నా బాధ.
ఆమె నన్ను మరి
భూత పుస్తకాన్ని తీసుకొచ్చి వ్యభిచార వంశంలో పుట్టందుకొచ్చి దేవుడు అంటున్నారు అంటున్నాను నేను.
ఆ పుస్తకంతో నీకేం పని అయ్యా? నీ దేవతలు దేవుళ్ళు అంటే నేను ప్రకటించుకో, మాతో మీకెందుకు?
నేను ఓల్డ్ పాస్టర్ అని చెప్తుంటే మీరు నాకేమంటారు మళ్ళీ?
అవునండి, మీరు పాస్టరు, ఓకే పాస్టర్.
నేను పాస్టర్ పెంతెకోస్తు సంఘంలో పెంతెకోస్తు సంఘంలో ఐదు సంవత్సరాలు ఉన్నాను, చదువుకున్నాను, బాప్టిజం తీసుకున్నాను.
మరి
మరి నాకు కాకుండా నేను నాలాగా చెడిపోకుండా ఎవరు బాబు ఈ బైబిల్ చదివి ఇది తప్పు నేను వచ్చి బయట ప్రకటించినప్పుడు మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి?
ఆమెను నువ్వు ఎందుకంటున్నావు?
మీరు రైట్ అని ప్రకటించండి. నేను చెప్పే తప్పులన్నీ పట్టుకున్నప్పుడు మీరు వాటికి రైట్లను తీసుకొచ్చి ఒక ఉదాహరణ ఒక వీడియో పెట్టండి, లేకపోతే నాకు కాల్ చేయండి, నాతో డిబేట్ చేయండి.
మీరు చేసేదానికి మీకు ఇదే పని ఉంటుంది, మాకు వేరే పనులు ఉన్నవా చెప్పండి.
దేవుడి కోసం బతకటమే కదా సార్ మనందరం. మీరు చచ్చిపోయినా దేవుడి కోసమే చచ్చిపోవాలి, ఏదైనా బతకాలన్నా దేవుడి కోసం బతికిపోవాలి.
గోపి గారు మీరు ఎన్ని
మీకు వేరే పనులు అయ్యేందుకు దేవుడు మిమ్మల్ని బతికిస్తాడైతే?
ఏమండి మాకు డబ్బు ధనము ఏం లేదు.
వాక్యం కదా మనల్ని బతికి, మీ బైబిల్ ఏం రాసింది? వాక్యం నేను బతికిస్తుందని చెప్పి రాసింది. ఆ వాక్యాన్ని మీరు ప్రకటించాలి అంటే మీ పనులన్నీ మానుకోవాలి, నా బోటోడితో మాట్లాడాలి మీరు.
అవును అవునవును, మా మీరు చెప్పింది కరెక్టే. ఇప్పుడు మాట్లాడుతున్నాం కదండి, ఇంకా అన్నీ ఉన్నాయని మనం మెంటల్ ఎక్కిన గంటలు గంటలు మాట్లాడము కదా, కొంతసేపు మాట్లాడదాం.
లేదు సార్, లేదండి, నిజం ప్రకటించడానికి ఎప్పుడు కూడా ధైర్యంగా ముందుకెళ్ళాలి. ఆ పని ఉంది ఈ పని ఉంది అని చెప్పి వెళ్ళకూడదు.
గోపి గారు ఒకటి, ఇప్పుడు లేడీస్ లేడీస్ కొట్లాడతారు, మగవాళ్ళతో కొట్లాడతారా? కొట్లాడు. కాబట్టి లేడీస్ ఆమె కాబట్టి ఆమె స్త్రీ, ఆమె ఎలాంటిదో
సార్ ఇప్పుడు ఈగో ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఎవడు ఎవడైనా కొట్టుకుంటాడు, ఆడ మగోడు కొట్టుకుంటారు ఈగో ప్రాబ్లం వస్తే.
అది లోక సంబంధమైనది. ఆమె ఆమెను ఒక ఒక ఎలా కొలుస్తారంటే ఆమె ఆమె దేవుడు అని కూడా కొంచెం తెలియక కొలుస్తున్నారు, ఆమె దేవుడు కాదు, రియల్ చెప్తున్నా.
సార్ మీరు ఎప్పుడైనా ఖురాన్ చదివారా?
అమ్మ అని
ఎప్పుడైనా ఖురాన్ చదివారా మీరు?
పురాణ మంది తెలియదు, ఖురాన్ అన్నా బైబిల్ అన్నా ఒకటే. అది అదే పాత నిబంధన గ్రంథం ఖురాన్ రెండు ఒకటే.
సార్ మీరు ఒక్కసారి ఖురాన్ చదవండి. గాబ్రియల్ దూత వచ్చి మేరీ లంగా ఎత్తి ఆమె పువ్వు మీద ఊదాడని ఉంటుంది ఖురాన్లో.
అది చెప్పాలి, అది చెప్పాలి, తప్పు చేస్తున్నావు గోపి, అవన్నీ విషయాలు నాకు అవి లేవు.
నేను కాదండి బాబు, ఖురాన్లో ఉంది, మీరు చదువుకోండి అని చెప్తున్నా.
వా వాళ్ళు ఖురాన్లు కూడా కొంతమంది తప్పుడుగా రాస్తున్నారు గోపి గారు, అట్లా మనం అనకూడదు.
సార్ నా ఇప్పుడు నేను మత గ్రంథం ఆధారంగా మాట్లాడతాను కానీ నా సొంత వచనాలు నేను మాట్లాడలేదు కదా ఇప్పటిదాకా మీతోటి.
అన అనకండి అనకండి అనకండి, వద్దు, ఆమె విషయం వద్దండి. బైబిల్ అన్నారు, బైబిల్ అంటే దేవుడు అనమాట. మరియమ్మకు అసలు సంబంధమే లేదు బైబిల్, అర్థమైందా?
ఉంది రాసింది దాంట్లో మరియమ్మ గురించి ఉంది, యేసు గురించి ఉంది, ఒక చాప్టరే ఉంది మేరీ గురించి.
యేసుప్రభు ఏమన్నారు? యేసు నీ తల్లి నీ సహోదరులు వచ్చినట్టు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు, వీళ్ళు నా చుట్టూ నా తల్లి నా సహోదరులు అన్నారు. మేరమ్మని అమ్మ కాదన్నాడు ఆయన.
పిచ్చోడు అన్న వాళ్ళ అమ్మ వచ్చి పిచ్చోడు అంది కదా, అందుకే కదా ఆయన బాధపడింది.
పిచ్చోడు ఎందుకంటారు, మీరు కల్పితం చేసి పోయారు, అట్లా చేయకండి ప్లీజ్.
సార్ అక్కడ మతి చెలించి ఉన్నది అని చెప్పి రాశారు అక్కడ. మార్కు సువార్త మూడో అధ్యాయం ఇరవై ఒకటి వచ్చిన చదవండి ఒకసారి మీరు బైబిల్. మీకు తెలుసు అన్నారు కదా.
నేను పరిశుద్ధ బైబిల్లో బైబిల్లో సిఎస్ఐ చర్చిలో ఉన్న బైబిల్ ఏదో మీకు తెలుసు కదా, బాప్టిస్ట్ చర్చిలో ఉన్న బైబిల్ నేను చదువుతాను అనమాట.
ఇప్పుడు మీ దగ్గర గ్రీక్ ఉందా అండి? మరి కొత్త నిబంధన గ్రీక్లో రాశారు, గ్రీక్లోంచి నేను చదివి వినిపిస్తాను మరి మీకు.
సరే ఇప్పుడు వినండి, మీరు ఏమన్నా
ఇప్పుడు తెలుగు ప్రామాణికం కాదు, మనకి ఇంగ్లీష్ ప్రామాణికం కాదు.
మిమ్మల్ని గోపి గారు ఎవరన్నా మిమ్మల్ని అంటే వాళ్ళని అనండి, కానీ దేవుని అనకండి, బైబిల్ అనకండి, మీరు మాత్రం అనకండి ఆమెను, వద్దు, వాళ్ళ జోలు వద్దండి. ఎందుకంటే వాళ్ళు నిన్నేమనలేదు కదా, నిన్నేమని అన్నారు చెప్పండి? మిమ్మల్ని ఏమనంటే మిమ్మల్ని మీరు అనండి.
నన్ను అన్నారండి, నా ఇంటికి వచ్చి బూత్ పుస్తకం ఇచ్చారు, నన్ను మతం మార్చారు, నా దగ్గర దశమ భాగాలు దోచుకున్నారు, నన్ను నా డబ్బులంతా తిన్నాడు పాస్టర్ గాడు.
వాళ్ళని అడగండి, ఆయన అడగండి,
వాడు ఎందుకు తిన్నాడు? యేసు మూలకంగా వాడు తిన్నాడు కాబట్టి దానికి బాధ్యత ఎవరు?
ఆయన అడగండి. ఆయన
యేసు వహించాలి, పరిశు పరిశుద్ధాత్మ వహించాలి, యెహోవా వహించాలి, మేరీ వహించాలి.
ఇలా
నలుగురు నా బాధ్యత వహించాలి, నా డబ్బులు నాకు తిరిగి ఇవ్వాలి.
ఎందుకు వాళ్ళ మేరమ్మకు బోధు
నేను నేను పాతిక లక్షలు ఖర్చు పెట్టాను ఎప్పుడు, ఐదు సంవత్సరాల క్రితం. మరి ఆ పాతిక లక్షలు నాకు ఇప్పించండి, నేను తిడతా మానేస్తా యేసుని.
ఇప్పుడు దానికి దీనికి మీరు జోకులు వేస్తారు, మేము కాదు గోపి గారు, మీరు జోకులు వేస్తున్నారు, మేము కాదు.
అర్థమైందా?
కానీ ఇప్పుడు ఆమె ఆమె తీసుకొని పాస్టర్ గారు తీసి ఇప్పించుకొని చెప్పలేదు కదా, పాస్టర్ గారు ఇప్పించుకున్నారు. ఆ పాస్టర్ గారిని మీరు అడగండి, ఆయనతో మీరు కలెక్ట్ చేసుకోండి, అంతే కదా.
ఆయన ఎందుకు తీసుకున్నాడు? సరదాగా తీసుకున్నాడా? బైబిల్లో రాసిన రెఫరెన్స్ల ప్రకారం తీసుకున్నాడా?
బైబిల్లో పదో వంతు తీసుకోమని ఉంది, మరి అది ఇన్ని ఒకటి వాళ్ళు తీసుకోవచ్చు నేను దాంట్లో ఉంది.
మరి తప్పు కదా. కాదు, అసలు నేను సంపాదించింది దేవుడు ఇవ్వమని చెప్పటం ఏంది? అది తప్పు కదా అది. ఇప్పుడు కలవర సతీష్ ఉన్నాడు, తప్పు.
సరే నీకు ఇష్టం ఉంటే ఇవ్వండి, లేకుంటే లేదు, అంతేగాని వాళ్ళు బలవంతం తీసుకోవడం లేదు కదా.
వాళ్ళ ఇష్టం ఉంటే ఏమంటే పర్లా శాపనార్థాలు పెడుతున్నారు. ఇప్పుడు అపోస్తుల కార్యం మూడో అధ్యాయం ఐదో అపోస్తుల కార్యంలో ఉంటుంది. అపోస్తుల కార్యమా, ఆ దాని పేరేంటంటే ఆ అవునవును అననీయ, కరెక్ట్.
ఐదో అధ్యాయమా? ఐదు అననీయ సభ్యుల గురించా? ఐదో ఐదో అధ్యాయం అండి.
ఆ అపోస్తుల కార్యం ఐదో అధ్యాయంలో ఒకటో వచనంలో ఉంటుంది. వాడు పాపం వాడు పది లక్షలకు, ఉదాహరణకు అనుకోండి, పది లక్షలకి అమ్మితే నేను ఐదు లక్షలకి వెళ్ళి అమ్మాడని పేతురు చెప్తాడు. టపక్కన చచ్చిపోతాడు అక్కడ. మళ్ళీ వాళ్ళ భార్య వస్తుంది, వాళ్ళ భార్య కూడా చచ్చిపోయిద్ది. మరి ప్రేమామయుడు కరుణామయుడు ఇలాంటి పనులు చేయించా అండి? అబద్ధాలు చెప్తే చంపేస్తారా అండి?
ఇప్పుడు ప్రేమమయుడు కరుణామయుడు, ఇప్పుడు నువ్వు ఒక చేను వేసినావు, పిచ్చి మొక్కలంటే తీసేస్తావు.
కాదండి. ఇప్పుడు ప్రేమామయుడు కరుణామయుడు పాపాలు క్షమించేవాడా చంపేవాడా? ఫస్ట్ స్టేట్మెంట్ ఇవ్వండి మీరు.
అది మొదట ఫస్ట్ స్టార్టింగ్ ఆయన ఫస్ట్ ఆయన ప్రాణం పెట్టినా ఆయన నమ్మలేదు కాబట్టి ఆయనకు చంపే అధికారం ఉందండి.
స్టార్టింగ్ ఏంది ఎండింగ్ ఏంది? ప్రేమించేవాడు ఎప్పుడు ప్రేమిస్తూనే ఉంటాడండి, మధ్యలో చంపటం ఏంది ఇది?
అంటే ఇష్ట ఇష్టం వచ్చిన మాటలు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయి పాపాలు చేస్తుంటే గొడవలు పెడుతుంటే
మరి నా నన్ను చంపలేదేమండి? మరి నా దగ్గరకు వచ్చి నన్ను చంపలేదేమండి? ఆ కరుణాకర్ గారు ఉన్నారు, లలిత గారు ఉన్నారు, మరి వీళ్ళు వీళ్ళు కూడా అంటున్నారు బైబిల్ బాగా చేస్తున్నాడు, ఎందుకు రాలేదు ఏసై?
గోపి నువ్వు ఆయనను చూస్తేనే ఆయన చూస్తేనే నువ్వు మాడిపోతావు. ఆయన ఇక్కడికి రావాలంటే
మరి
గోపి నువ్వు ఆయన చూస్తే మాడిపోతావు, అగ్గి రూపంతో ఉన్నాడు, నీకు తెలియదు యేసుప్రభు ఏమనుకుంటున్నావు నువ్వు.
నేను సిగరెట్ కాల్చుకున్నా, అగ్ని రూపంలో వస్తే సిగరెట్ కాల్చుకుంటానండి దాంట్లో. నా దగ్గరికి ఏసై అగ్ని రూపంలో వచ్చాడు సిగరెట్ కాల్చుకుంటా, నాకేం మొహమాటం లేదు.
అంత దేవుని గోపి గారు చూడండి, మీరు చూడండి, దేవుడిని అంటే లెక్క లేకుండా మాట్లాడుతున్నారు మీరు.
లేదా చికెన్ ముక్కలు కాల్చుకొని తింటా శుభ్రంగా, నాకేం అభ్యంతరం లేదు. ఆయన అగ్ని రూపంలో వస్తే.
ఏది
వాయు రూపంలో వచ్చాడు హాయిగా స్నానం, నీళ్ళ రూపంలో వచ్చాడు స్నానం చేస్తా, వాయు రూపంలో ఇస్తే ప్యాంట్ షర్ట్ ఇప్పి నుంచుంటా చక్కగా చల్లగాలి కోసం.
అపొస్తలుడైన పౌలు పౌలు కూడా సౌలుగా ఉన్నప్పుడు నీలాగనే చేసినాడు, ఇంకా నీకంటే ఎక్కువ చేసినాడు అతను.
అవన్నీ సొల్లు కబుర్లే సార్. ఆడు బాగుందాడు పౌలో పిచ్చోడాడు, ఆడు పైత్యం.
వాళ్ళు మనకంటే వేల సంవత్సరాలు ముందర పుట్టిన వాళ్ళు, పెద్దవాళ్ళని మనం గౌరవించాలి.
ఎవరు సార్?
అప్పు
ఎర్రిపూకు ఎప్పుడైనా ఎర్రిపూకే సార్. వాడు వేల సంవత్సరాల క్రితం పుట్టని, వందల సంవత్సరాల క్రితం పుట్టని, ఎప్పుడు పుట్టినా ఎర్రిపూగ్గాడు ఎర్రిపూగ్గాడే.
అదే బా
మనకంటే ముందు పుట్టాడు కదా అని తోపుత్రుడు అనకు అనకండి, అర్థమైందా?
బాగా బాగా మీకు ఎక్కించి అందరు చెప్తున్నారు గోపి గారు, ఇవన్నీ ఇంకా మీరు అనకండి.
ఇమ్రాన్ ఖాన్ నాకంటే ముందు పుట్టాడు, వాడు గొప్పడే బదులు ఎరుపు.
యేసుప్రభు ఒక్కడే దేవుడు నమ్ముకొని ఆయన ప్రాణం పెట్టినాడు, నేను చెప్తున్నాను.
దావుద్ ఇబ్రహీము వసాబిన్ లాడెన్ వీళ్ళు ఉన్నారు చూసారు, నాకంటే ముందే పుట్టారు, మళ్ళీ వాళ్ళు గొప్పోళ్ళ?
నువ్వేమని చెప్తావు చెప్పు. మీరు బైబిల్ చదివినారు కదా అండి, మీరు మళ్ళీ ఒకసారి చదివి తెలుసుకోండి. ఇంకా మీరు మళ్ళీ పాస్టర్గానే వెళ్ళిపోండి ఇంకా అంతే.
సరే ఓ పని చేయండి సార్, మీరు వచ్చి నాకు నిరూపించండి, నేను తెలుసుకొని వెళ్ళిపోతాను.
ఉంటాను ఉంటాను గోపి. సరే గోపి గారు, ఓకే ఓకే, ఉంటాను ఉంటాను. ప్రభు నిన్ను మార్చాలని కోరుకుంటాను గోపి.
ఏ రూపంలో చెప్పండి అది కూడా.
ఆయన మారుస్తాడు. సరే టైం లేదు, మళ్ళీ మళ్ళీ కలుద్దాంలేండి.
సరే.